ఏపీలో తిరుమల ఇష్యూ అయిన తర్వాత ఇటు డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారికిను ఇటు టీటీడీ చైర్మన్కును సీఎంకి మధ్య పొసగట్లేదంటారా? అసలు ఏం జరుగుతుంది ఏపీలో? కూటమిలో ఏం జరుగుతుంది?
అసలు
కూటమి నుంచి పవన్ కళ్యాణ్ బయటకు వచ్చే అవకాశం ఉందా? అధికారులు ఎందుకు పవన్ కళ్యాణ్ మాట వింటలేరంటే ఏం చెప్తారు?
ఇప్పుడు ఏపీలో అసలు ఎవరు సీఎం అనేది క్వశ్చన్ మార్క్గా ఉందమ్మా. ఎవరు actual C M? Acting C M Chandrababu, real C M Pawan Kalyan అన్నట్టుంది. ఎందుకంటే యాక్టింగ్ సీఎం చంద్రబాబు అని ఎందుకంటున్నా అంటే, ఇప్పుడు పవన్ కళ్యాణ్ క్షమాపణ చెప్పాలనేసాడు. క్షమాపణ చెప్పంటే నాయుడు గారు చెప్పాల్సిన అవసరం లేదన్నాడు. మళ్ళీ కట్ చేస్తే నాయుడు గారు తోటి చంద్రబాబు మాట్లాడటం, నాయుడు గారు క్షమాపణ చెప్పటం. అంటే ఎవరి ఇన్స్ట్రక్షన్ ఎవరు ఫాలో అవుతున్నారు? ఇక్కడ చంద్రబాబు చూస్తే జాలేస్తారు. చంద్రబాబు మింగలేక కక్కలేని పరిస్థితిలో ఉన్నాడు. చంద్రబాబు పవన్ కళ్యాణ్ని నొక్కాలి తొక్కాలి తన కొడుకు తీసుకురావాలనుకుంటే రివర్స్ పవన్ కళ్యాణ్ తొక్కేస్తున్నాడు. మొన్న సీజ్ the ship అన్నాడు. ఆల్రెడీ సీజ్ చేసే షిప్ని సీజ్ the ship అని హడావిడి చేశాడు. అక్కడే ఉన్న వైయావుల కేసు షిప్ ఉంది, దాని దగ్గరికి వెళ్ళడానికి కూడా ధైర్యం చాలలేదు. క్షమాపణ చెప్పాలి. ఈయన ఎవరినో క్షమాపణ చెప్పమని అడిగే బుద్ధి మిస్టర్ పవన్ కళ్యాణ్, నీ ఫంక్షన్లో నువ్వు ఒక సినిమా ఫంక్షన్లో రెచ్చగొట్టి సైకిల్, మోటార్ బైకు యాక్సిలేటర్ పెంచి మీ హీరోల్లాగా మీరు అని వాళ్ళని వాళ్ళు ఓ ఊదరగొట్టి వాళ్ళని ఇద్దరు చచ్చిపోయారు.
అవును,
నీ యొక్క ఉపన్యాసం యొక్క పర్యవసానం వాళ్ళిద్దరూ రేసుల్లాగా వెళ్ళిపోయి చచ్చిపోయారు.
చనిపోయారు.
దానికి క్షమాపణ చెప్పు. ముప్పై ఆరు రెండు వేల మంది అమ్మాయిలు మిస్ అయిపోయారు. నాకు ఒక వ్యక్తి చెప్పాడు, వాళ్ళు వ్యభిచార గృహాలకు అమ్మబడ్డారని. పచ్చి అబద్ధం, సిగ్గు లేకుండా పచ్చి అబద్ధం ఆడావు. అది అబద్ధం అని పార్లమెంట్లో తేలింది. దానికి క్షమాపణ చెప్పు. క్షమాపణ చెప్పాలి చాలా ఉన్నాయి. ఆరు హామీలు ఇచ్చారు. ఆరు హామీలు ఇస్తే వెనకాల నేను నువ్వు కూడా ఉండి మీకు మీకు కుటుంబానికి నేనున్నాను నాలుగు బుల్లెట్ లాగా ఆహా ఆహా ఓహ జుట్టు ఎగరేసుకుని చెప్పావు. ఏది ఒకటి కూడా హామీ ఇవ్వట్లేదు. అన్నీ పోస్ట్ ఫోన్లు, ఒకటి అరకొర, ఇంకోటి పోస్ట్ ఫోన్లు. దానికి సారీ చెప్పు. ఆ రోజు అనుకున్నాం కానీ బడ్జెట్ ఇచ్చి సారీ చెప్పు. వైజాగ్ స్టీల్ ప్లాంట్ నా ప్రాణం అడ్డేస్తానని జుట్టు ఎగరేసుకుంటూ డామ్ డూమ్ డకారని మాట్లాడావు. ఇవాళ వైజాగ్ స్టీల్ ఇండియా వెళ్ళిపోతుంది, దానికి సారీ చెప్పు. స్పెషల్ స్టేటస్ గురించి అన్యాయం చేసింది కేంద్రం రాష్ట్రానికి, స్పెషల్ స్టేటస్ ఇవ్వకుండా మోసం చేసింది, లడ్డూలు ఇచ్చారా, పాసిపోయి లడ్డూలు ఇచ్చి ఇవన్నీ మాట్లాడి నువ్వు ఇవాళ ఆ మాట ఎత్తట్లేదు. ఆ మాట స్పెషల్ స్టేటస్ సంగతి ఏంటి, దానికి క్షమాపణ చెప్పు. నువ్వు చాలా క్షమాపణలు చెప్పాలి పవన్ కళ్యాణ్. నువ్వు ప్రజలకు అనేక సందర్భాల్లో అనేక నువ్వు చెప్పిన అబద్ధాలకు కానీ, నువ్వు చెప్తూ చెప్తున్న మోసపు మాటలకు కానీ, నీ సినిమా డైలాగులకు కానీ క్షమాపణ చెప్పాలి.
డ్రామాలు చేస్తావేంటి? అక్కడ సీజ్ చేసిన షిప్ని సీజ్ the ship అంటావు, మళ్ళీ అక్కడేమో central government your none of your business, ఆ షిప్ వదిలేయంటే సీజ్ చేయడానికి లేదని అంటుంది. దానికి సారీ చెప్పు, తెలియకుండా నేను పిచ్చిగా అనవసరంగా సీజ్ సారీ చెప్పు. నీకు నువ్వు సారీ చెప్పాల్సింది చాలా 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 విషయాలు. పైగా రోడ్లట, రోడ్లు సినిమాటిక్ రోడ్లు వేయటానికి ఈ నడవాలి రోడ్డు మీద, ఈ రోడ్డు మీద నడవ, చెప్పులు లేకుండా ఈ నడవడం, దాని కెమెరా షూట్ చేయటం, చెప్పులు లేకుండా దారిలో దారిలో నడవక్కర్లా. పనిచేసేవాడికి అది కాదు, అది సినిమాటిక్. నువ్వు ఆఫీస్ ఉంది, ఇవాళ వర్చు వర్చువల్ ప్రోగ్రామ్ ఉంది, శుభ్రంగా నువ్వు ఆఫీసులో అందరు ఆఫీసులో పక్కన కూర్చోబెట్టుకుని వర్చువల్లో అక్కడ వాళ్ళని ఆ రోడ్లన్నీ షూట్ చేస్తూ ఉంటే ఇక్కడ వర్చువల్లో చూడొచ్చు. నువ్వు చూసుకుని ఈ రోడ్డు బాగలేదు, ఇమ్మీడియట్గా పక్కన ఆఫీసర్ని ఇన్స్ట్రక్షన్ ఇచ్చి ఇమ్మీడియట్గా ఈ రోడ్డు శాంక్షన్ చేయటం, ఈ you can do that. నువ్వు వెళ్ళి రోడ్డు మీద నడిచి ఎన్ని రోడ్లు నడుస్తావు, ఏం చేస్తావు? ఇది డ్రామా. ఈ సినిమాటిక్ డ్రామాలు, ఈ సినిమాటిక్ డైలాగులు, ఈ సినిమాటిక్ డబుల్ స్టాండర్డ్స్, హిపోక్రసీ, ఒకసారి క్రిస్టియన్ అంటావు, ఒకసారి సనాతన అంటావు, ఈ దౌర్భాగ్యాలన్నింటికీ నువ్వు క్షమాపణ చెప్పాలి ప్రజలకి. ఈయన ఎవడినో క్షమాపణ చెప్పమంటాం, క్షమాపణ రిజైన్ చేయాలి. బుద్ధి ఉంటే రిజైన్ చేయి. నేను ఇన్ని క్షమాపణలు, నేను తప్పు చేశాను, ఈ ప్రభుత్వం ఇక్కడ జరుగుతుంది, అతన్ని బీజేపీ ఎంకరేజ్ చేస్తుంది, బీజేపీ ఎంకరేజ్ చేస్తూ అతన్ని ముందుకు తీసుకెళ్తుంది.
ఓకే.
సో రేపు ఎప్పుడో వన్ ఫైన్ మార్నింగ్ చంద్రబాబుకి గ గడ్డి కొట్టే పరిస్థితి ఉంది, అది ప్లాన్ చేస్తూ జరుగుతుంది. ఆ కుట్రలో భాగం చంద్రబాబు ఏం తక్కువడు కాదు, ఎప్పుడు కొట్టాలో అప్పుడు కొడతాడు. అది రాబోయే కాలంలో చాలా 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 విన్యాసాలు చూస్తాయి. ఎందుకంటే ఈ పవన్ కళ్యాణ్ అన్కంట్రోలబుల్ మనిషి, ఆ ఎమోషనల్ ఎక్సెంట్రిక్ కదా. ఎప్పుడు ఏ ఇప్పుడు చూడరాదు, law and order law and order సీఎంది, దాని మీద అటాక్ ఇచ్చాడు. సాకు సీఎం మీద అనకుండా డైరెక్ట్గా అనకుండా అనిత చూపించి, అనితకి సంబంధం ఏముంది, లా అండ్ ఆర్డర్ సీఎం దగ్గర ఉంటుంది. సో చంద్రబాబును అనాలి, చంద్రబాబును అంటాం ఇండైరెక్ట్గా చంద్రబాబును అనకుండా ఇండైరెక్ట్గా లా అండ్ ఆర్డర్ గురించి అక్కడ మాట్లాడతాడు. సో ఇండైరెక్ట్గా చంద్రబాబు చంద్రబాబు అక్కడ ఉన్నాడు తిరుపతిలో, చంద్రబాబు ప్రెస్ మీట్లో ఆయనతో కూర్చుని మాట్లాడొచ్చు కదా. కానీ ఆయన ఆయన వాళ్ళని యాక్షన్స్ తీసుకుంటాడు, ఈయన క్షమాపణ చెప్పాలని ఈయన ఒక యాక్షన్. అంటే ఎవరు ఇన్స్ట్రక్షన్, ఎవరు పడితే వాళ్ళ ఇన్స్ట్రక్షన్. ఎవరు ఇద్దరు సీఎంలు ఇప్పుడు రాష్ట్రానికి, ఒక సీఎం తెలియట్లే, ప్రజలు కూడా కన్ఫ్యూజన్ ఉన్నారు.
ఓకే.